జై జై మార్కండేయ. నిన్నటి రోజున జరిగిన విషయము, మేము ఒక పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల మాజీ అధ్యక్షులుగా ఆ సమావేశానికి మేము అటెండ్ అయ్యి మా సమస్యల గురించి విన్నవించడం జరిగింది. వ్యక్తిగతంగా మా స్వలాభం కోసం వ్యాపారం ఉంది కాబట్టి అక్కడ మేము జాయిన్ అయ్యి ఆ సమస్యలను మేము పాల్పంచుకోవడం జరిగింది. పద్మశాలి సంఘంకి ఎటువంటి సంబంధం లేదు. ప్రజలు, పట్టణ ప్రజలు గమనించాలి. పద్మశాలి సంఘం తరఫున ఎవరు పోటీ చేసినా మనం ఈ కౌన్సిలర్లో మన పద్మశాలి కుల బాంధవులనే గెలిపించుకొని ఆ పద్మశాలి కుల బాంధవులకు మేము అందరం మద్దతు తెలిపే విధంగా మేము ముందుంటామని, పద్మశాలి సంఘం ఏ పార్టీకి అతీతంగా పనిచేయదు, మన పద్మశాలి కోసమే పనిచేస్తుంది కాబట్టి ఇది పట్టణ ప్రజలు గమనించాలి. దయచేసి అన్యత భావించద్దు. ఓన్లీ పద్మశాలి కుల బాంధవుల కోసమే మేము పనిచేస్తాం. మన గుడి నిర్మాణం జరుగుతుంది, దాన్ని కూడా గమనించాలి. అక్కడ మేము జరిగిన విషయాన్ని మీరు అందరూ క్షుణ్ణంగా పరిశీలించి మమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తాం. జై మార్కండేయ.
పాలిస్టర్ అసోసియేషన్లో జరిగిన మీటింగ్లో అందులో నేను ఇంతకుముందు అధ్యక్షునిగా 7 సంవత్సరాలు పనిచేశాను. కాబట్టి ఆ గౌరవంగా వాళ్ళు నన్ను పిలిచారు. నన్ను పిలిస్తే నేను యథావిధిగా అధ్యక్షులుగా, మాజీ అధ్యక్షులుగానే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు ఇచ్చే గౌరవం ఇచ్చారు. అదేదో ఇస్తురు కదా గౌరవం అని మనం అనుకున్నాం. అది కాంగ్రెస్ కండువా అని చెప్పి ఊళ్ళో అంతా ప్రచారం చేస్తుర్రు, ఏదేదో చెప్తుర్రు. నేను ఒక పద్మశాలి కులానికి అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి పద్మశాలి కుల బాంధవులు ఎక్కడ నిలబడ్డా, ఏ వాడకట్టు నిలబడ్డా, ఆ వాడకట్టు ప్రజలు తప్పకుండా పద్మశాలి ఇద్దరు ముగ్గురు నిలబడ్డా అందులో మంచి వ్యక్తిని ఎన్నుకోండి. ఏ పార్టీ, ఎనీ పార్టీ, మీరు ఏ పార్టీ అయినా సరే, మేమైతే ఒక పార్టీకి అని అంటూ లేదు. మేమందరం పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నేను చెప్పేది ఒకటే విన్నపం, పద్మశాలిని ఎన్నుకోండి. కౌన్సిలర్లు ఎవ్వరు కానీ ఒక వాడకట్టు మూడు నాలుగురు నిలబడ్డా అందులో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి, అది ఏ పార్టీ కానీ. దయచేసి నిన్న పోయిన దానికి రంగులు పూయకండి. మేము ఈ పద్మశాలి కళ్యాణ భవనం, పద్మశాలి మా మార్కండేయ గుడి పూర్తి చేయాలని మేము ఇక్కడికి వచ్చినాం. ఈ అవాకులు చెవాకులు ఏవేవో వెళ్తారు. మేము ఎటువంటి పార్టీలకు సంబంధం లేదు. మేము ఓన్లీ కుల బాంధవులకే మేము జవాబుదారిని. కాబట్టి దయచేసి దీన్ని అన్యథా భావించకుండా మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాం, ఈ పార్టీలో చేరినాం, ఏ పార్టీ మాకు సంబంధం లేదు. మాకు గుడి కావాలి, గుడికి మీరు సహకరించండి. రేపు వస్తాం, మీ అందరి ఇళ్ళకు మేము వస్తాం. మీ వంతు సహకారం మాకు ఇవ్వాలి. దయచేసి.
జై మార్కండేయ.
జై
జై మార్కండేయ.